ఈరోజు ఓం శ్రీమాంత్రయ అని అమ్మవారిని అనేక రూపాలు మనం వస్తుంటాము మహాశక్తి స్వరూపురాలు జగన్మాత ఆ పరమేశ్వరి విష్ణు యొక్క ప్రతికరమైన విష్ణుపత్తి అలాంటి అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తుంటాము స్వామివారి కంటే కూడా అమ్మవారు చాలా శక్తి స్వరూపుణి అనుకుంటారు కలుగు భయాలు జయాలని చెబుతుంటారు అవన్నీ కూడా మనకు అమ్మవారి కూడా సంపూర్ణంగా దొరుకుతాయి ఇప్పుడు మనము మన భారతీయ సాంప్రదాయబద్ధంగా మన సనాతన ధర్మం ప్రకారం కూడా మనం హిందువులను కూడా ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము ఈ పూజా కార్యక్రమాల్లో కూడా ఒక దేవాలయంలో కానీ మన గృహాల్లో కానీ చాలా మనకు మంచి జరగాలి అమ్మవారి యొక్క కృపా లక్ష్యాలు కావాలి అనే ఉద్దేశంతో కూడా ప్రతి వారి కూడా మనస్ఫూర్తిగా కోరిక ఉంటుంది అట్లా పురుషులకు కానీ స్త్రీలకు కానీ వారు బాలికలను కూడా కానీ దైవభక్తి కూడా మనకు అనేక కోరికలు ఉంటాయి అమ్మవారి దేవుడు అన్ని కూడా ముక్తి ముక్తి లభిస్తాయి కూడా వేదాలు కూడా పోషిస్తున్నాయి మనము అమ్మవారిని ఒకసారి మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తున్నాము ఓం లక్ష్మం క్షేత్ర సంసాదరియా శ్రీరంగ నమేశ్వరి దాసేపుల సమస్త దేవనిత లోకైక దీపాంకుల

శ్రీశుద్ధంలో కూడా అమ్మవారిని కూడా ఓం హిరంగాము అమ్మవారి బంగారు రూపంలో కూడా రూపంలో కూడా మనం సూచిస్తుంటాము ఎవరైనా సరే బంగారు కూడా మనం మహాసు అంటుంటాము తరువాతగా సుప్రద అలంకారంలో కానీ పూజా కార్యక్రమంలో కానీ మనం అమ్మవారిని ధ్యానం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు అమ్మవారి మీద శక్తిని ప్రసాదించమని జరిపిస్తుంటాము ఈ అమ్మవారి యొక్క రూపాల్లో కూడా అమ్మవారు అష్ట రూపాలని ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయం నేను మనం అమ్మవారిని అష్టలక్ష్మిగా భావించి విద్యాలక్ష్మి తర్వాత ధైర్యలక్ష్మి సంతాలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ఇలా ఎనిమిది మంది రూపాలతో కూడా అమ్మవారి యొక్క రూపంలో కూడా కురుస్తుంటాము మనకు ఏది కావాలన్నా కూడా అమ్మవారి కూడా ఉంటుంది అమ్మవారి యొక్క నామంలో కూడా అష్టోత్తర నామంలో కూడా

ఇలా అమ్మవారి మనము ఒక అష్టోత్తర నామాలి కాకుండా అమ్మవారి వెయ్యి నామాలతో కూడా ఆ అమ్మవారిని మనము చాలా ధ్యానిస్తుంటాము అమ్మవారిని కీర్తిస్తుంటాము ఆ యొక్క జగన్మాత యొక్క సేవలో మనసులో నీలమైపోతుంటాము మనకు మనకున్న దరిద్రాలు అష్ట ఐశ్వర్యం రావాలంటే అమ్మవారి యొక్క ఉంటుంది అమ్మవారిని మనము ఎంత సేవించాలంటే మన కష్టాలు కూడా తొలగిపోతాయి ధైర్యాలు కూడా వస్తుంటాయి కష్టాలు నష్టాలు అమ్మవారి రూపంలో అన్ని కూడా మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను సురిస్తూ మనం ఏ కార్యక్రమం చేసినా కూడా అమ్మవారి యొక్క ఉంటాయి మన యొక్క జీవితం కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది మనకే కాకుండా మన కుటుంబానికి తర్వాత మన యొక్క గ్రామాలకు మన పట్టణాలకు తర్వాత కులాలకు తర్వాత మన రాష్ట్రాలకు దేశ విదేశాలకు కూడా అమ్మవారికి కృపాకటక్ష ఉంటుంది ఆ జగన్మాన కృపాకటక్ష వలన మనము మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తిగా ఈ పూజా కార్యక్రమాలు జరిపించాలంటే అమ్మవారి కృపాకటక్షలు సంపూర్ణంగా ఉంటాయి అమ్మవారికి పశువు పుష్పాలు తరువాత కుంకుమరంగ పుష్పాలతోన అమ్మవారిని పూజ చేశామంటే మన జన్మ కూడా దగ్గర అవుతుంది కూడా మన కోరికలు కూడా తీరుస్తుంటుంది తరువాత అమ్మవారిని మనం జలాభిషేకాలతో పాటు పంచామృత అభిషేకాలతో కూడా పాలు పెరుగు చక్కెర అరటి పనులు ఇలాంటి వస్తువులతో కూడా మనం అమ్మవారికి పంచామృత వస్తువులతో అభిషేకాలు జరిపించాలంటే మన కోరికలు కూడా శీఘ్రంగా నెరవేరుస్తుంటాయి మనము కుంకుమార్చిన కార్యక్రమాలు కూడా చేస్తుంటాము తదుపరి అర్చన కార్యక్రమాలు కూడా ఈ అర్చన కార్యక్రమంలో భాగంగా మనకేదన్నా సమస్యలు ఉన్నా కూడా అమ్మవారిని కట్టవాల స్తోత్రంతో శ్రీ దేవీ గంగవాల స్తోత్రంతో గీనా మనం అమ్మవారిని కూడా ధ్యానించామంటే మన సమస్యలు కూడా ఖడ్డంతో ఖండించినట్టుగా మన సమస్యలు కూడా శీఘ్రమే పరిష్కారంగా ఉంటాయి దీనివల్ల కూడా మన చాలా ఉపయోగాలు ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి సేవలో నిరంతరము ఉపాసనయుతూ మనము సంసార చింతలు ఉన్నా కూడా అమ్మవారిని కూడా ధ్యానిస్తూ తల్లి నివేదితమ్మ మాకు జగన్మాత అని మనస్ఫూర్తిగా సృష్టించామంటే అమ్మవారికి యొక్క కృపక ఉంటాయి అమ్మవారికి పరమమైన పవిత్రవాసము పవిత్రమైన వారాలు శుక్రవారాలు ఈ శుక్రవారం పూజలో కూడా మనం విశేషంగా పూజలు సరికాంటే అమ్మవారి శ్రీచక్ర ఆరాధన మనం పిల్ల అమ్మవారిని కూడా ధ్యానించామంటే విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి అన్నీ కూడా సంఘంలో గౌరవము తర్వాత అన్ని మన ధరిద్రం కూడా సంపూర్ణంగా వెంటనే నశిస్తుంది ధన ధాన్యాద తోటి వ్యాపార సంస్థల్లో కానీ అన్ని కానీ మన గుహాల్లో కానీ మన అమ్మవారి యొక్క కరుణా కణాక్షనాభి జరుగుతుంది మన సమస్యలు కూడా పరిష్కారం అమ్మవారి ఆరాధనతో మించిన సేవ లేదు ఆ జగన్మాత యొక్క సంపూర్ణ కూడా అందరూ పొందవలసింది కూడా కొన్ని శీక్రపంచాలను కూడా పొందవలసిందిగా అందరినీ కూడా మనసారా కూడా కోరుతున్నాము ఈ అమ్మవారికి పవిత్రమైన తిది కూడా అమావాసీ ఈ అమావాస అమ్మవారి యొక్క జన్మదినోత్సవము ఈ అమావాస రోజు అమ్మవారి యొక్క కరుణాకటాక్ష కూడా మనం సంపూర్ణంగా పరిధాలు పొందుతుంటాము అమ్మవారి నాడు కూడా ఇంకా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆధ్యాత్మికంగా ధ్యానించి అమ్మవారి యొక్క కృపాకటాక్షలు కూడా పొందవలసిందిగా అందరినీ మనసార కోరుతున్నాము ఓం శ్రీమాత్రే నమ నమో నమ ఓం సర్వే జన సుఖినో భవంతు ఏదైనా మీ యొక్క ధర్మ సందేహాలున్నా కూడా మా శక్తి జాలను కూడా తెలియజేసిందిగా మీకు తెలియపరుస్తున్నాము